Supreme hero Sai Dharam Tej పిఠాపురంలో గుర్తు తెలియని వ్యక్తులు దాడికి యత్నించారు. Janasena అధినేత Pawan kalyan తరపున ప్రచారం చేస్తూ పిఠాపురం మండలాల్లో సాయి ధరమ్ తేజ్ పర్యటించి ప్రసంగించారు. రాత్రికి ప్రచారం ముగించుకుని చేబ్రోలులోని Pawan kalyan నివాసానికి తిరుగు ప్రయాణమైన సాయి తేజ్ టార్గెట్గా కొంతమంది దుండగులు గాజు సీసాలను, రాళ్లను విసిరారు. అయితే అవి సాయి తేజ్ తలపై నుంచి వెళ్లడం విజువల్స్లో రికార్డయింది. అదృష్టవశాత్తు సాయి ధరమ్ తేజ్కు గాజు సీసాలు తగలలేదు. కానీ సాయి తేజ్ కాన్వాయ్ను ఫాలో అవుతున్న ఓ జన సైనికుడు శ్రీధర్కు ఈ సీసా తగలడంతో తీవ్ర గాయాలయ్యాయి. రక్తం బాగా కారుతుండడంతో అక్కడే ఉన్న తోటి జన సైనికులు శ్రీధర్ను ఆసుపత్రికి తరలించారు. స్థానిక Janasena నాయకులు ఆసుపత్రికి చేరుకుని శ్రీధర్ ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. సాయి తేజ్పై దాడి యత్నాన్ని ఖండిస్తూ Janasena పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు లేఖను విడుదల చేశారు. బాధితుడిని ఆదుకుంటామని తెలియజేయడంతో పాటు దోషులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేశారు. సాయి ధరమ్ తేజ్ టార్గెట్గా రాళ్లు, గాజు సీసాలు విసిరిన వాళ్ళను పట్టుకుని తక్షణమే న్యాయం చేయాలని పిఠాపురం జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు.
పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న Janasena పార్టీ అధ్యక్షుడు శ్రీ Pawan kalyan గారికి ప్రచార నిమిత్తం వారి మేనల్లుడు సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ గారు ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో పలు పంచాయతీలను కవర్ చేసుకుంటూ వారి రోడ్డు సాగడం జరిగిందండి. అది ముగించుకుని, విజయవంతంగా ముగించుకుని తిరిగి మళ్ళీ వెనక్కి వస్తున్నప్పుడు తాడిపర్తి గ్రామం నుంచి దాటుతున్నప్పుడు ఆ సందర్భంలో కొంతమంది వాళ్ళని గూండాలనాలా, రౌడీలు అనాలా, మరి వాళ్ళని ఏ విధంగా సంబోధించాలో మాకు తెలియదు. కానీ వాళ్ళు కొన్ని గాజు సీసాలు, మరి ఏ సీసా మాకు తెలియదు కానీ కొన్ని గాజు సీసాలు మరియు కంకర రాళ్లు ఆయన మీదకి సాయి ధరమ్ తేజ్ గారిని ఏం చేసుకుంటూ ఆయన మీదకి విసిరే ప్రయత్నం జరిగింది. కానీ అవి ప్రమాదశాత్తు సాయి ధరమ్ తేజ్ గారిని తప్పించుకుని కింద ఉన్న మా జనసైనికుడు శ్రీధర్ తలకి చాలా బలమైన గాయం తాకడం జరిగింది. మరి మీరు అనుకోవచ్చు, సాయి ధరమ్ తేజ్ గారిని కొడటానికి ప్రయత్నించాము, జనసైనికుడు కదా, వీళ్ళెవరూ ఏం పట్టించుకోరేమో అని. మాకు సాయి ధరమ్ తేజ్ గారికి గాయం తగిలితే ఎంత బాధపడతామో మా జన సైనికుడు గాయం తగిలినా కూడా మా అధ్యక్షులు Pawan kalyan గారు అంతే సీరియస్ గా తీసుకుంటారు. మరి మీలాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా చిన్న గులకరాయి తగిలిందో లేదో తెలియని రాయికి ఇంత బ్యాండేజ్ చేసుకుని రాష్ట్రం అంతా మీరు చేసిన డ్రామాలు, మీరు చేసిన సింపతి డ్రామాలా కాదండి. ఇక్కడ జన సైనికులు రక్తం కళ్ళలు చూశారు ఈ రోజు మీరు పిఠాపురంలో. మా జన సైనికుడు తల నుంచి చిందిన ప్రతి రక్తం బొట్టు రేపు ఎన్నికల్లో మా జన సైనికులు మరింత కసితో పనిచేస్తారు. అంటే ప్రచారమే మిమ్మల్ని చేసుకోనేమో, ఎలక్షన్ ఎలా చేస్తారో మాకు వార్నింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు మీరు. కడప నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చారు, కడప రౌడీలు పిఠాపురంలో తిరుగుతున్నారని చెప్పని నాగబాబు గారు ఎప్పుడో ప్రస్తావించారు. అది ఏమీ లేదు అబ్బెబ్బే అని చెప్పని చెప్తున్న మీరు ఈరోజు ఏం సమాధానం చెప్తారు? మరి మా జన సైనికుడు తలకి జరిగిన గాయం కానివ్వండి, మరి స్వయంగా ఎస్ఐ గారికి తగిలిన రాయి కానివ్వండి, ఎవరు విసిరితే వచ్చింది?
మరి గతంలో ఏమీ లేకుండానే రోజా గారి మీద ఏదో దాడి జరిగిందని చెప్పని 307 కేసులు పెట్టి అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెట్టిన వ్యక్తులు ఈ రోజు మరి అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి తీరాల్సిందే. దీన్ని ఏదో చిన్న సెక్షన్ లో తేల్చేస్తాం అనుకుంటే మాత్రం కుదరదు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మా పార్టీ నుంచి క్రమశిక్షణ విభాగానికి అధ్యక్షులైన శ్రీ అజయ్ గారు, అదేవిధంగా మా స్థానిక నాయకులు, మా వీర మహిళలు, అదేవిధంగా మెగా ఫ్యాన్స్ కానివ్వండి, పిఠాపురం యువతంతా కూడా పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ చేరుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాము. పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంటుంది. పిఠాపురంలో మళ్ళీ తిరిగి శాంతి నెలకొనాలంటే గనక Pawan kalyan గారిని ముందుకు తీసుకురావడమే తప్ప వేరే ఏం గత్యంతరం లేదని చెప్పి మరొకసారి ఈ కడప రౌడీలు మళ్ళీ నిరూపించారు. కాబట్టి మేము వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మీరు ఈ గూండా ప్రయత్నాలు, మీరు చేసే ఈ డ్రామాలు వీటిని గనక కట్టుపెట్టకుండా మా జనసేన మీద దాడి చేస్తా ఉంటే మాత్రం ఎటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఊరుకోము. వీటిని తప్పకుండా మేము పోలీస్ చర్యలు తీసుకుని అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ రిప్రజెంట్ చేసి దీని మీద ఎవరైతే రాళ్లు విసిరారో, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయంలో ప్రతి వీధిలో కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి, ప్రతి ఒక్క దగ్గర కూడా సర్వేలెన్స్ జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు చేశారనే విషయం రేపటికల్లా తేల్చాలని చెప్పని మేము పోలీసు వారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా వైసీపీ వారు కూడా హెచ్చరిస్తున్నాం, మరొకసారి ఇలాంటి రాళ్లు సీసాలు విసురుతా ఉంటే గనక కింద పిఠాపురంలో చాలా రాళ్లు ఉన్నాయి, చాలా సీసాలు ఉన్నాయి, మాకు చాలా చేతులు ఉన్నాయి. కాబట్టి అంతవరకు తెచ్చుకోవద్దు. శాంతియుతంగా దీన్ని ఎన్నికల సంగ్రామంలో మీరు రావాలి తప్ప ఇలాంటి పిచ్చి చేష్టలు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా సోదరుడు శ్రీధర్ ఆయన ఆరోగ్య రీత్యా ఆయనకు కావాల్సిన అన్ని మెడికల్ సదుపాయాలు కూడా Janasena పార్టీ తరఫున ఈరోజు అజయ్ గారు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది. తను పూర్తిగా కోలుకునేంత వరకు కూడా Janasena పార్టీ బాధ్యత తీసుకుంటామని చెప్పి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అందించే విధంగా మేము ముందుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.